ఆమె వివాహమైన ఓ మహిళ, కానీ బయట తిరుగుళ్లకు అలవాటయ్యాయి. వివాహేతర సంబంధంలో ఓ బిడ్డను కూడా కన్నది. ఆ బిడ్డ ఇంటి పేరు తన ప్రేమికుడు ఇంటి పేరు పెట్టాలన్నది ఆమె కోరిక. అందుకు కన్న తన బిడ్డ ఇంటి పేరు మార్చాలని మున్సిపల్ అధికారులను కోరింది. అందుకు వారు తిరస్కరించారు. కోర్టు ఆదేశాలు లేకుండా తాము ఎటువంటి చర్యలు తీసుకోలేమని స్పష్టం చేశారు. దానితో ఆమె పట్టువదలని విక్రమార్కుని చెల్లెలి మాదిరిగా కోర్టుల చుట్టూ తిరిగింది. అయితే ఆమెకు నిరాశే మిగిలింది. సుప్రీంకోర్టు ఈ వివాదంలో తాజాగా సంచలనమైన తీర్పు ఇచ్చింది. మహిళ తన వివాహేతర సంబంధాలు కొనసాగిస్తూ విడాకులు తీసుకోకుండా భర్తతో కలిసి జీవిస్తున్నా, భర్తతో లై లైనింగ్ లైంగిక సంబంధాలు కొనసాగిస్తున్నా, ఆమె భర్తకు సంసార జీవితానికి అందుబాటులో ఉన్న బిడ్డ ఎవరికి పుట్టినా భర్తకే ఆ బిడ్డ పుట్టినట్లు భావించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పు చాలామందికి రుచించకపోవచ్చు. బిడ్డకు తండ్రి ఎవరు అనే అంశాన్ని వివాదాస్పదం చేయటం, డిఎన్ఏ పరీక్ష వంటి సాంకేతిక పద్ధతులు వినియోగించడానికి కోర్టు విముఖత తెలిపింది. ఆమె భర్త ఆమెకు పుట్టిన బిడ్డకు బయలాజికల్ తండ్రి ఎవరైనా చట్టపరంగా తండ్రి ఆమె భర్తే అవుతారని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. కేరళలో ఈ కేసుకు బీజం పడింది. పితృత్వం, పెటర్ని పెటర్నిటీ, చట్టబద్ధత, లెజిటిమసీల మధ్య కేరళ కోర్టులో వివాదాలు నడిచి ఈ కేసు చివరకు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ కేసులో తీర్పు చెప్పిన న్యాయమూర్తులు సూర్యకాంత్, ఉజ్జల్ భూ భూయాన్లు ఈ అంశంపై బ్రిటన్, అమెరికా, మలేషియా చట్టాలను అధ్యయనం చేయాల్సి వచ్చింది. బిడ్డ చట్టబద్ధతపై అనుమానాలు వచ్చినప్పుడు ఈ దేశాలలో డిఎన్ఏ పరీక్ష వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకు అనుమతించారు కూడా. కానీ భర్తకే తండ్రి బాధ్యతలు అప్పగించారు, లేక బలవంతంగా బాధ్యతలను భర్తపై రుద్దాయి. అంటే ఈ దేశాల్లో కూడా కోర్టులు భర్తకే తండ్రి బాధ్యతలను అప్పగించాయి, బలవంతంగా బాధ్యతలను భర్తపై రుద్దాయని కూడా భావించవచ్చు. బిడ్డ భవిష్యత్తు అయోమయంగా పడకుండా కోర్టులు శ్రద్ధ వహించాయి. ఈ కేసులో తీర్పును జస్టిస్ సూర్య సూర్యకాంత్ రాశారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ నూట పన్నెండు కింద ఆయన ఈ తీర్పు ఇచ్చారు. భార్యాభర్తల మధ్య సంబంధం కొనసాగుతూ వారిద్దరూ కలిసిమెలిసి జీవించిన సమయంలో పుట్టిన బిడ్డ ఆ భర్తకు పుట్టినట్లే చట్టం గుర్తిస్తుందని ఆ తీర్పులో పేర్కొన్నారు. బిడ్డ ఎవరికి పుట్టాడు అనే అనవసర వివాదం, చర్చ బిడ్డ భవిష్యత్తుకు మంచిది కాదని న్యాయమూర్తులు భావించారు. బిడ్డ తనకు పుట్టలేదని వాదించే భర్త తాను తన తన భార్యకు లైంగికంగా దూరంగా ఉన్నానని నిరూపించుకోవాల్సి ఉంటుంది. అంటే తన భార్య ఆ బిడ్డకు గర్భం దాల్చినప్పుడు ఆమెతో తాను లైంగికంగా సన్నిహితంగా లేనని భర్త నిరూపించుకోవాల్సి ఉంటుంది. భర్త తనకు సామర్థ్యం లేదని చెప్పడం కాకుండా భార్య ఆ సమయంలో తనకు అందుబాటులో లేదని రుజువు చేయాలి.
ఒకరికొకరు అందుబాటులో లేరన్న విషయాన్ని సాక్ష్యాధారాలతో కోర్టు ముందు నిరూపించాల్సి ఉంటుంది. ఈ కేసులో భార్య తనకు పుట్టిన బిడ్డను తన భర్తతో కనలేదని, పరాయి పురుషునితో సంగమించడం ద్వారానే కన్నానని అంగీకరిస్తున్నది. అయితే అప్పటికే ఆమె భర్తతో కాపురం చేస్తూనే ఉంది. తర్వాత ఆమె భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆ తర్వాత ఆమె కొచ్చిన్ మున్సిపాలిటీకి వెళ్ళి తన బిడ్డ ఇంటి పేరును భర్త ఇంటి పేరు కాకుండా ప్రియుని ఇంటి పేరుకు మార్చాలని కోరింది. అయితే అందుకు కొచ్చిన్ మున్సిపాలిటీ తిరస్కరించింది. కోర్టులో ఆదేశాలు ఇస్తేనే ఇంటి పేరు మారుస్తామని స్పష్టంగా పేర్కొంది. తన బిడ్డ వివాహేతర సంబంధం ద్వారా పుట్టాడని ఇంటి పేరును మార్చుకోవటానికి అనుమతి ఇవ్వాలని ఆమె కోర్టు తలుపు తట్టింది. అయితే తన ప్రియుడిగా, తన బిడ్డకు తండ్రిగా ఆమె చెప్పుకుంటున్న వ్యక్తి ఆమెతో తనకు ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు. దీనితో ఆగ్రహించిన ఆ మహిళ వ్యక్తి తనకు భరణం ఇవ్వాలని కూడా కోర్టులో డిమాండ్ చేసింది. ఈ విచిత్రమైన కేసు చాలా మలుపులు తిరిగి చివరకు సుప్రీంకోర్టు తీర్పుతో ఒక కొలిక్కి వచ్చింది. కాకి గూట్లో కోకిల గుడ్లు పెడుతుంది. కాకి ఆ గుడ్లను పొదిగి కాకి పిల్లలతో పాటు కోకిల పిల్లలను కూడా జన్మ ప్రసాదిస్తుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత కాకి పిల్లలేవో కోకిల పిల్లలేవో కాకికి తెలుస్తుంది. కోకిల పిల్లలు రెక్కలు వచ్చాక విశాల ప్రపంచంలోకి ఎగిరిపోతాయి. కాకి కోకిల పిల్లలని తరిమేయటానికి కూడా ప్రయత్నిస్తుంది. కాకి పిల్లలు కానీ కోకిల పిల్లలు కానీ చాలా స్వల్పకాలం తమ తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటాయి. కానీ మానవ శిశువు లేక బిడ్డ పరిస్థితి వేరు. కౌమార దశలో కనీసం ప దాదాపు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి వస్తుంది. అలాగే ఆ బిడ్డలపై సమాజం ప్రభావం కూడా ఉంటుంది. అందువల్లనే సుప్రీంకోర్టు ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఇటువంటి తీర్పు ఇచ్చిందని భావించాలి.